నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంత బోడు ఎవడికి మెడలు, ఆయన ఎదురుగా కొడుతున్న.
ఏం సార్ ఫోన్ చేసి నువ్వు తలా
నువ్వు వస్తావు, నేను కాసుకున్నాను. ఏమంటే వేరే పొలం పడింది.
వీటికి లేట్ అయిందని వచ్చేసి ముందు నెక్స్ట్ వచ్చేసి అన్న ఇంకా.
నా రండి అన్న. కొద్దిగా
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణదేవమక్షరం పరమం పదం విశద పరమానిత్యం విశ్వం నారాయణగం హరిం విశ్వమేవేదం పురుషస్వతిష్టముపజీవతి పతిం విశ్వస్య ఆత్మేశ్వరకం శాశ్వతకం శివమచ్యుతం నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం పూర్వోచ్చర్తయంగనా విశేషణ విశిష్టాయాం శుభదితో అశ్రీమద్ జీడిపిల్లి గోత్రోద్భవన శ్రీ వెంకటరామరెడ్డి నామ యస్సర్మూర్తి శారదమ్మ నామ యహ కుటుంబ సకల ఇష్టకామఫలసిద్ధ్యర్థనః అఖండ వైభవ ప్రాప్తి సిద్ధ్యర్థన మహాధ్యానం కరిష్యే.
ఇట్లా నిలబడండి, ఇట్లా నిలబడండి, నిలబెట్టి ఇట్లా నిలబడండి, అట్లా ఉండండి.
ధ్యాయామి సమర్పయామి. ఆదిపరాశక్తి విద్మహే వాసవి కన్యకా ప్రచోదయాత్. శ్రీ వాసవి కన్యకా మహావాసవ్యే మహావరదాయ మహావరాయ శ్రీ కన్యకామ శ్రీ కన్యకామ నమః. వాసవాంబ ప్రధాన వాసవాసవాసవాసమ దివ్యామ భవ్యామ నవ్యామ దుర్గామ వాసవి కన్యకామ కుసుమార్యాం తనూజాతం కుసుమ సుప్రికామ చండికామ ఆద్యనం పద్యంతుత్రి నమః. వైశ్వరామ విష్ణువర్ధన భిన్నివాస్కజల సంభుజం సర్వసంస్థామ సర్వాలంకార శోభ సర్వభూషణ పుష్పామ సర్వాభీష్ట పద సర్వాత్మ వైశాఖ శుక్ల దశమీ కృతజన్మతిథే నమః. శుభాయ నమః. భవాన్ భవాన్ మరుస్తామ సస్రే మమాత్రే మమాన్యమ ధన్యమాతానురేఖ మశీలాఢ్యమ యువతీ జనవద్పద్మవత్త సువాసమః. సులభాయమ సుచరితాత్మనిష్క నిఖిల ప్రధాన సర్వాంతజోతిరాకామ సర్వవిశ్వాసరూపిణ్యమ సర్వవ్యాప్తమ సర్వసాధన వేద వేద్యమ చిన్మజన్మాత్ర నైవేద్యమారీకర పరమైవేద్యమామృతమృతమృతో నమస్తే స్వాహాది పరాశక్తి విద్మహే వాసవి దేవి తన్నో కన్య ప్రచోదయాత్. సురక్షితమైంది. దుర్వారోహత పుష్పపుండరీకాంకుల విగ్రహే.
దిగ్విజయ ప్రాప్తిరస్తు తథాస్తు. సర్వమంగళ నీరాజనం దర్శయామి. హిరణ్యపాత్రమదోపూర్ణమదోత్సహనీతి ఏకశాఖామాపహారతే వివాదవ్యేతే సభ్యా సభాసదాః భవే భవే నాథ భవే భవ మహాకళ్యాణాత్మవధవ్యో సహనీతి ఏకథా బ్రాహ్మణ ఉపహారతి ఆదిపరాశక్తి విద్మహే వాసవీ దేవి ధీమహి తన్నో కన్యక ప్రచోదయాత్. ఆనంద మంగళ నీరాం దర్శయామి.
బోలో వాసవి మాతాకు
జై వాసవి, జై.
జై జై వాసవి.
మధు పావంతుం వైద్యో నారాయణ హరిః శరీరే జర్జరీరే వ్యాధిగ్రస్తే కరపరాౌషధస్యాశ్రమితాతీర్థో నారాయణ హరిః శాలిగ్రామశిలావారి పాపహారిణి సేవితానంద పాప ఆయురాయ భవ ధనం ధాన్యం పశుం బహుపుత్రాంశ సంవత్సరం దీర్ఘమాయుః ఆయు ఆరోగ్యస్తు అఖండ దిగ్విజయ ప్రాప్తిరస్తు. సర్వదేవత కృపా కటాక్షసమాన భవతి శతాబ్దస్తే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభ సంవత్సరం దీర్ఘమాయుః నవో నవ భవతి జాయమా.
కుటుంబ సభ్యులు సుధీర్ స్వామి చెప్పు.
ఉన్నాడా?
ఉన్నాడు.
అన్నా, ఒక నిమిషం.
అన్న దగ్గరికి.
అన్న ఏ టైంలో వస్తారు అన్న మీరు?
నింట నిదానం
నువ్వు అన్నకి ఇచ్చేసే జగదీష్ అన్నకి.
కొద్దిగా కొద్దిగా
జగదీష్ పోయినారా?
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు మన గుత్తి ఆర్ఎస్ ఆర్వై సంఘం తరపున ప్రస్తుత ఎమ్మెల్యే వై వెంకటరామరెడ్డి గారు, రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ అభ్యర్థి అయిన వెంకటరామరెడ్డి గారు మనం ఆహ్వానించినాము. అదేవిధంగా ఈ సభాధ్యక్షులు గుత్తి ఆర్ఎస్ ఆర్వై సంఘము ప్రెసిడెంట్ అయిన మల్లికార్జున గుప్తా గారి వేదిక అలంకరించగా కోరుచున్నాము. అదేవిధంగా వెంకటరామరెడ్డి గారు కూడా వేదిక అలంకరించాలని కోరుచున్నాము. గుంతకల్ ఆర్వై సంఘం అధ్యక్షులు, కసాపురం నిత్యాన్నదాన సంఘం అధ్యక్షులు అయిన గోపాదేశ్ గారు కూడా రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమానికి గోపాదేశ్ గారు అధ్యక్ష వహించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ముందుగా ప్రార్థన మన కొత్తూరు మల్లి గారు చేస్తారు.
విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం తముపాస్మహే ఏకదంతముపాస్మహే. కైలాసాచల సన్నిభే గిరిపురే సువర్ణసంగే మహాసంబోధ్యాముని మండపే సురుతర ప్రాంతే చ సింహాసనం ఆసీనాం సకలమరాక్షసాం భక్తాట విధ్వంసినిం వందే వాసవ కన్యకాం శిరముఖం సర్వార్ధదామంబికాం. జై వాసవి, జై వాసవి.
ఆడేసుకో ఆడేసుకో, కెమెరా అడ్డమవుతుంది
దగ్గరికి మన గుత్తి ఆర్ఎస్ ఆర్వై సంఘం సభ్యులందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సెక్రటరీ, ఎమ్మెల్యే గారికి సన్మాన కార్యక్రమం.
బ్రో.
కృష్ణ చిత్రాల కృష్ణ గారు,
పాప నీకు పోలా లాస్ట్.
స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ తెలుసు వెంకట్రామరెడ్డి గారి సేవలు కానీ పేరు కానీ మీ అందరికీ పరిచయమే. కానీ ఎన్నికలున్నాయి, ఎన్నికల్లో మనల్ని అందరినీ కలిసి విషయాలు వివరించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని గుత్తి ఆర్ఎస్ ఆర్యవైశ్య సంఘం వారు ఏర్పాటు చేసినారు. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కన్యకా పరమేశ్వరి అమ్మవారు అంటే వెంకటరామరెడ్డి గారికి ఎంత ప్రీతి అంటే, నిన్న మొదటి సెట్ నామినేషను మన గుంతకల్ కన్యకా పరమేశ్వరి ఆలయంలో పూజ నిర్వహించి తర్వాత నామినేషన్ వేశారు. అంటే ఆర్యవైశ్యుల కులదేవతన్నా ఆర్యవైశ్యులన్నా చాలా ఫ్రెండ్లీగా వారి దగ్గరగా కుటుంబ సభ్యులుగా భావిస్తారు వాళ్ళు. అది మీ అందరూ కూడా స్వయంగా చూసింటారు. కానీ మనందరికీ ముఖ్యంగా వ్యాపార వర్గాలకు సంబంధించి అపోహలు ఉన్నాయి. అంటే వెంకటరామరెడ్డి అన్న మీద కాదు, జగన్ ప్రభుత్వం అంటే ప్రతి ఒక్కరికి డబ్బులు ఇచ్చేస్తా ఉంది, బటన్ నొక్కుతా ఉన్నాడు, డబ్బులు ఇస్తా ఉన్నాడు, ఆదాయం అంతా అట్లే వెళ్ళిపోతుంది, ఈ ట్యాక్స్లన్నీ వేస్ట్ అయిపోతా ఉంది, అభివృద్ధి లేదు అనేది ప్రతి ఒక్కరిలో అపోహ అనేది ఉంది. కానీ అపోహ ఎందుకు వచ్చింది అనేది మీ అందరికీ తెలుసు. మనము చూసే ఛానళ్ళు కానీ లేదా చూసే పేపర్లు రెండే ఉన్నాయి. ఆ రెండు ఏం ప్రొజెక్ట్ చేస్తే అదే నిజమని అనుకుంటున్నాము. నేను కూడా అదే నిజమేమో అని ఒక
ఈరోజు ఈ యొక్క ఆర్యవైశ్య సంఘ ప్రెసిడెంట్ మల్లికార్జున గారు, వాళ్ళ సభ్యులు మరి గుత్తి ఆర్ఎస్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ ఆత్మీయ సమ్మేళనకు రావాల్సిందిగా మమ్మల్ని ఆహ్వానించడం, మరి ఈ సమ్మేళనంలో
ఆ లైట్ ఫోర్స్ పడుతుంది. అలా
ఇక్కడకు విచ్చేసిన ఆర్యవైశ్య సోదరులకు, అక్క చెల్లెమ్మలకు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ముందుగా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇట్లా క్రాస్ పెట్టుకోనా, ఇట్లా క్రాస్ పెట్టు.
మనందరికీ తెలుసు, ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ఒక ప్రత్యేకత సంతరించుకుందనేది విషయాన్ని మీరు ఇప్పటికే గమనించుంటారు. గతంలో జరిగే ఎన్నికలు ఒక పార్టీకి ఒక పార్టీకి మధ్య జరిగే ఎన్నికలైతే, ఇక్కడ పార్టీలకు అతీతంగా జరగబోయే ఎన్నికలు ఇవి అని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే బాగా గమనించాలి, గతంలో చాలామంది ఎమ్మెల్యేలుగా ఇక్కడ పనిచేసినారు, కాంగ్రెస్ వాళ్ళు కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ. నేను కూడా ఒక సంవత్సరం వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నేను కూడా ఇక్కడ ఐదు సంవత్సరాలు పనిచేశాను. మరి ఇంతమంది పనిచేసినప్పుడు ఇక్కడ ప్రధాన అంశం మనము గమనిస్తే ఈ ఈ గత ముప్పై ఐదు నలభై సంవత్సరం మాకు తెలిసినంత వరకు ప్రశాంతంగా ప్రజలందరూ కూడా మరి ఎన్నికల తర్వాత ఐదు సంవత్సరాలు కూడా ఎవరు కూడా ఇబ్బంది పడుకోకుండా వాళ్ళ సంక్షేమాన్ని ముందుగా దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఐదు సంవత్సరాల కాలాన్ని వాళ్ళు ఉపయోగించుకోగలిగినారు. మరి ప్రస్తుతం మరి గుంతకల్ స్థానికుడు, గుంతకల్ నియోజకవర్గంలో స్థానికుడు స్థానికుడు కూడా కాదు, ఆయన చరిత్ర చాలా ఉంది, మీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది. నేను పెద్దగా ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మీడియా ద్వారా రకరకాలుగా ఆయన ఆయనేం కొత్త వ్యక్తి కూడా కాదు. వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళే, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే మరి ఈ మధ్య కాలంలో ఊరేగింపులు చేసి అటు ఆయన ఎటువంటి వ్యక్తితో కూడా బాగా వివరించి చెప్పడం కూడా జరిగింది. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మరి సహకారంతో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఒకసారి ఐదు సంవత్సరాలు మంత్రిగా పనిచేసిన ఈ వ్యక్తి బీసీ కులానికి చెందిన వ్యక్తి, ప్రత్యేకంగా వాల్మీకి కులానికి చెందిన వ్యక్తి. ఈ వాల్మీకుల్లో చైతన్యం తీసుకురావాలంటే వాళ్ళకి పదవీ కాలం అంటే మంత్రి హోదాలో ఉన్నత హోదాలో ఉంటే వాళ్ళ సమాజానికి మేలు జరుగుతుంది, వీళ్ళ ద్వారా వాళ్ళ సమాజానికి ఎంతో ఉపయోగపడుతుందని భావించి అందరికీ రెండున్నర సంవత్సరాలు మాత్రమే అవకాశం ఇస్తే మంత్రి పదవిగా ఈయనకు ఐదు సంవత్సరాలు ఇచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఐదు సంవత్సరాలు ఇచ్చినప్పటికీ కూడా ఇస్తా ఉన్నాను. నేను అప్పుడు ప్రయత్నం చేసినాను, భగవంతుడు పూర్తి స్థాయిలో అది అనుకూలించకపోవడంతో కొంత నా తరఫున తప్పు లేకపోయినప్పటికీ ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నప్పుడు నేను ప్రజల్ని క్షమించమని నేను కోరుతా ఉన్నాను, అది కంప్లీట్ చేయలేకపోయినందుకు.
అదేవిధంగా ఇంకో సమస్య, ఈ సమస్య రావడమే ఒక రకంగా మంచిదైందేమో. ఎందుకంటే మాకు కూడా కనువిప్పయింది. ఒక ఎంపీఆర్ డ్యామ్ నుంచి తీసుకొచ్చే స్కీము ఒకటే కాదు, ఖచ్చితంగా గుత్తి చెరువును సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్గా కూడా తీసుకుని వచ్చి గుత్తి పట్టణానికి నీటి సమస్య అనేదే లేకుండా చేస్తానని కూడా ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తా ఉన్నాను. నేను అమ్మవారి గుడి ముందు మీ గుడి మరి ఆవరణలో చెప్తా ఉన్నాను, నేను ఏదన్నా మాట ఇస్తే తప్పను, నా సాయశక్తుల ప్రయత్నం చేస్తూనే ఉంటాను. నేను ఆ ప్రయత్నం చేయకపోతే గుంతకల్లులో అన్ని అంత అభివృద్ధి జరిగిండేది కాదు. కేవలం ఒక గుత్తిలోనే నేను పెద్దగా చెప్పుకోలేకపోయి ఇదే స్కీమ్ని నేను కంప్లీట్ చేసింటే ఈరోజు నేను ఓట్లు అడిగే పరిస్థితి కూడా లేదు. ప్రజలే నాకు స్వచ్ఛందంగా ఓట్లు వేసేవాళ్ళు. కానీ ఇది ఆ పక్క వాళ్ళకి అస్త్రం అయిపోయింది. వాళ్ళు ఏదో వస్తారంట, మూడు నెలల లోపల వచ్చింది. వాళ్ళకి అసలు ఏమీ ఐడియా లేదు, నాలెడ్జ్ లేదు, ఏ విధంగా వస్తుంది. మన బ్యాడ్ ఏమంటే అప్పుడున్న సత్యసాయి స్కీమ్ కూడా పాతదైపోయింది. ప్రెషర్ ఎక్కువ పడితే లీక్లు ఏర్పడతా ఉన్నాయి. ఒక రోజు ఎక్కడైనా లీక్ ఏర్పడితే ఒక రోజు ఒక రోజున్నర మరి టైం తీసుకుంటుంది. మళ్ళా దాన్ని రిపేర్ చేసి మళ్ళీ మనం పంప్ చేసే లోపల లేట్ అయిపోతూ ఉంది. దాదాపుగా ముప్పై ఐదు ట్యాంకర్లు పెట్టినాము. ఎన్ని రకాల బోర్లు వేస్తే దగ్గరలో ఎక్కడ పడడం లేదు, మంచినీళ్ళు పడడం లేదు. రకరకాల సమస్యలు ఈసారి వచ్చినాయి. గత నాలుగు సంవత్సరాలు ఒక్కరికి ఎక్కడ నీళ్ళ సమస్య అయితే లేదు. ఈసారి అది తలెత్తింది వర్షాభావం వల్ల. వర్షాలు సరైన అంటే అనుకూలంగా రాలేదు కాబట్టి నేను దయచేసి మీరంతా
ఏం బా, మేము కూడా ఉన్నాం సార్, వేదిక మీద వాళ్ళే కాదు, వెనకాల కార్యకర్తల నాయకులు ఉన్నారు.
అందుకే కార్యకర్త ఇద్దో భాష ఉన్నాడు ఇంక మీ
విజ్ఞులు, తెలివైన వాళ్ళు, అందరినీ చూసినారు.
మళ్ళీ ఇంకా అవతల
కానీ నేనైతే మనస్ఫూర్తిగా మాట ఇస్తా ఉన్నాను, ఈ విషయంలో మీ సహాయ సహకారాలు నాకు అందించాలి.
తన అకౌంట్.
నాకు మనోధైర్యాన్ని మీరు ఇచ్చి మరోసారి నా కోరికంతా అదే, ఖచ్చితంగా ఇది కొన్ని పనులు మిగిలిపోయినాయి, వీటన్నిటినీ సంపూర్ణంగా ప్రజలకు అందించాలనే ఒక తపనతో నేను ఈ రోజుకి ఎంత కష్టమైనా నేను దాన్ని ముందుకు సాగుతూ పోతా ఉన్నాను. కాబట్టి మీ ఆశీస్సులు ఎప్పుడు మా పైన ఉండాలి, మీ సహకారం మాకు ఇవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారం నేను ఏదైతే చేస్తానన్నానో అది కూడా చేస్తానని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడే మనం చెప్పాడు మన జగదీష్ గారు, మేమేం చెప్తే అదే బ్రాండ్. అది మూడంటే మూడే, ఆరంటే ఆరే. కాబట్టి ఈ యొక్క విషయంలో ఆ విధంగా నన్ను కూడా మీరు ప్రమోట్ చేయండి. ఖచ్చితంగా మీకు ఇచ్చిన మాట నేను నిలబెట్టుకుంటాను. కాబట్టి ఇక్కడ రెండవది ఇంకోటి ఇక్కడ బాగా ఆలోచన చేయాల్సింది, పొరపాటున మనం ఏదైనా చేసుకుంటే రాబోయే దినాల్లో వాళ్ళని ఆపే శక్తి మనతో ఉండకపోవచ్చు అని నేను అడుగుతా అంటా అనుకుంటా ఉన్నాను. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు వాళ్ళ నేచర్, కర్నూలు జిల్లా నేచర్ ఏ విధంగా ఉంటుందో మీకు అందరికీ తెలుసు. వాళ్ళ మెంటాలిటీ కూడా డిఫరెంట్ మెంటాలిటీ. ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, కబ్జాలు ఇటువంటివే పాల్పడతారు. మన సొంత సైట్లు ఉన్నా కూడా పోయి బండలు నాటేసి వాళ్ళే పంచాయతీ పెట్టి మళ్ళీ వాళ్ళే.
మా ఆర్యవైశ్య సంఘం సభ్యులకు, వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. అన్న వెంకటనారాయణ చెప్పిన దాంట్లో అన్ని నిజాలే ఉన్నాయి. వాటర్ సమస్య అయితే చాలా ఘోరంగా ఉంది మా గుత్తికి. నిజంగా అన్న సెవెంటీ పర్సెంట్ మేము కూడా చూసినాం. ఆ ముప్పై పర్సెంట్ అయితే కూడా ఈరోజు ఆయనకు బలం చాలా చేకూరేది. సేమ్ టైం
వాటర్ది మేము కూడా చూసినాము, సెవెంటీ పర్సెంట్
అన్న మీరు చెప్పింది వాస్తవమా? ఆ థర్టీ పర్సెంట్ అయితేనా ఈరోజు మీకు బ్రహ్మరథం ఇప్పుడు కూడా మీరు గెలిచాలని కోరుకుంటున్నాము. సేమ్ టైం మా గుత్తి అరసులు రోడ్లు కూడా బాగానే చేశారు. వాటర్ సమస్య ఒకటే ఉంది. అదేవిధంగా మా గుత్తికి కూడా కొంచెం రైల్వే కొన్ని ట్రైన్స్ స్టాపింగ్ చేస్తే దానివల్ల ఎంతోమంది జీవనాధారం ఉంది, అది కూడా బాగుంటుందా. కొంచెం దాని మీద దృష్టి పెట్టి నెక్స్ట్ కొన్ని ట్రైన్స్ నిలబడకుండా పోతున్నాయి, ఆ నంబర్లు ఇస్తాం, మీరు కొంచెం డిఆర్ఎంతో మాట్లాడి ఆ కార్యక్రమాన్ని చేయాలని కోరుతున్నాము. అదేనా మీరు అనుకుంటే ఏదైనా చేస్తారు. ఎందుకంటే మీ బ్లడ్ బ్యాంక్ నుంచి విన్నాము, అవునా బ్లడ్ బ్యాంక్ అనేది చిన్నది అనుకుంటే దాని గురించి మీరు ఎంత కష్టపడినారు అనేది మీ యూట్యూబ్ దాంట్లో చూసి మేము చాలా వండర్ అయినాము. అదేవిధంగా మాది ఒకటి ఆర్వే సంఘానికి చిన్న సబ్జెక్ట్ ఉంది. ఇంతకుముందు మా మసూద్ గారు ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారు స్థలం ఇచ్చారు, దాని కాంపౌండ్ వాళ్ళు కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది బెర్రెల్ గ్రౌండ్కి. దానికి మీరు నెక్స్ట్ ఎమ్మెల్యే అవుతారు, అయిన అయిన వెంటనే మీరు ఒక రెండు మూడేళ్ళు దానికి ఒక ప్లాట్ఫాము, వాటరు, బోరు, కాంపౌండ్ వాళ్ళకి కొంచెం శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నామా. ఇంకా మాకు ఆర్వేసులు అంటే మాకేం ఉండవు, మేమంతా వ్యాపారం చేసుకున్న సౌమ్యులము. అదేవిధంగా ఏదైనా మాకు ఇబ్బందులు ఉన్నా మీరు ఫోన్ చేస్తేనే దానికి మీరు సహకరించాలని కోరుకుంటున్నామా. మేము కూడా మా అందరూ తరఫున మా చేసినంతవరకు మీకు ఓట్లేసి గెలిపిస్తామని కోరుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.
మన మధున్న అంటే మా సంఘానికి ఏదైతే అవసరం ఉందనే విషయాలను కూడా తెలియజేయడం జరిగింది. తప్పకుండా అసంపూర్ణంగా ఉన్న మీ యొక్క బెరల్ గ్రౌండ్ను, శ్మశాన వాటికను ఖచ్చితంగా పూర్తి చేస్తాను కూడా హామీ ఇస్తా ఉన్నాను. ఇకపోతే ట్రైన్స్ గురించి చెప్పినారు. ఈసారి దానిపైన దృష్టి సారించాలి. ఎందుకంటే గుత్తి ఆర్ఎస్లో దీన్ని చాలా మంది అడుగుతూ ఉన్నారు. ఉన్న ట్రైన్స్ పోయినాయి అనేది కాదు, డైవర్ట్ అయినట్టున్నాయి. సో ఉండే ట్రైన్స్ అన్నా నిలబెట్టి మళ్ళా అంత ఆ లెవెల్లో మనం లేము. మనం ఎంత ఉంటే అంత కాళ్ళు చాపుకోవాలి. ఊరికే నేను చేస్తానని చెప్పేసి మాట ఇచ్చి తప్పడం మాకు అలవాట్లేదు. అది మా పార్టీ సిద్ధాంతం కూడా కాదు. ఏదన్నా ప్రయత్నం అంటూ ఇది దీన్ని ఒక్కదాన్ని అంటే ఈ స్టాపింగ్, ట్రైన్ స్టాపింగ్ వరకు నేను ఈసారి మాత్రం మా సీఎం గారి లెవెల్తో లెవెల్ అంటే ఆ లెవెల్లో నేను ఈ విషయాన్ని తీసుకుపోయి, ఎందుకంటే నువ్వు నేను మన ఎమ్మెల్యే లెవెల్లో లేదు ఇది, ఖచ్చితంగా నా సాయశక్తిలో ప్రయత్నం చేస్తాను. అది సఫలీకృతం అవుతుందని భావిస్తాము అమ్మవారి దయ వల్ల. ఇక ఇంకోటి ఓకే సార్, అదేవిధంగా మళ్ళా మీరు సాయశక్తులా కృషి చేసి మీరు మాకు సహకారాన్ని అందిస్తామని, ఇంకా నీళ్ళ సమస్య అయితే మేము చెప్పేశాము, ఇంకా మీ సహకారాన్ని అందిస్తామని కూడా మీరు ఈ సభాముఖంగా మాకు గట్టి హామీ ఇచ్చినందుకు మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు కూడా మీకు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.